పుష్ప టూ సినిమాకు ఉత్తరాదిలో ఎక్కువ థియేటర్స్ కేటాయించడంపై కొందరు పెదవి విరుస్తున్నారు. ఈ సినిమా కారణంగా Hollywood hit movie Interstellar re release వాయిదా పడింది అంటూ విమర్శిస్తూ పలువురు పోస్టులు పెడుతున్నారు. Hollywood star director Christopher Nolan నటించిన ఈ చిత్రం రెండు వేల పద్నాలుగులో విడుదలైంది. తాజాగా ఈ మూవీ విడుదలై పదేళ్లు పూర్తి చేసుకోవడంతో దీన్ని ప్రపంచవ్యాప్తంగా రీ రిలీజ్ చేయాలని మేకర్స్ భావించారు. అయితే ఎక్కువ శాతం ఐమాక్స్ థియేటర్లలో పుష్ప టూ ఉండటం వల్ల మన దగ్గర Interstellar re release postpone అయింది. దీంతో కొందరు అల్లు అర్జున్ సినిమాకు ఎందుకు ఎక్కువ థియేటర్స్ కేటాయించారంటూ నెట్టింట పోస్టులు చేయటం మొదలుపెట్టారు. ఇలాంటి ఓ పోస్ట్ పైనే తాజాగా బాలీవుడ్ ముద్దుగుమ్మ జాన్వీ కపూర్ స్పందించారు. హాలీవుడ్ వారే మన సినిమాల్ని మెచ్చుకుంటున్నారని, కానీ మనం మాత్రం మన చిత్రాల్ని తక్కువ చేసుకుంటున్నామంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. పుష్ప టూ కూడా ఒక సినిమానే కదా, ఈ చిత్రాన్ని మరొకరు దానితో పోలుస్తూ తక్కువ చేయటం ఎంతవరకు సబబు? మీరు ఏదైతే హాలీవుడ్ మూవీకి మద్దతిస్తున్నారో ఇప్పుడు వారే మన చిత్రాల్ని మెచ్చుకుంటున్నారు, కానీ మనం మాత్రం మన చిత్రాల్ని ఇంకా తక్కువ చేసుకుంటూ మనల్ని మనమే అవమానించుకుంటున్నాం. ఇలాంటివి చూసినప్పుడు చాలా బాధగా ఉంటుంది అని జాన్వీ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా బాలీవుడ్లో పుష్ప టూ సినిమా తొలి రోజు ఏకంగా డెబ్బై రెండు కోట్లు వసూలు చేసి రికార్డు సృష్టించింది. ఇప్పటిదాకా ఏ హిందీ సినిమా కూడా మొదటి రోజున ఇంత భారీ కలెక్షన్లు రాబట్టింది లేదు. బాలీవుడ్ కింగ్ ఖాన్ షారూఖ్ ఖాన్ నటించిన జవాన్ చిత్రం హిందీ వెర్షన్ తొలి రోజు వసూళ్లు అరవై ఐదు పాయింట్ ఐదు కోట్లు కాగా ఇప్పుడిది పుష్ప టూ దెబ్బకు రెండో స్థానానికి పరిమితమైంది. ఇక జాన్వీ ఇటీవల జూనియర్ ఎన్టీఆర్ సరసన నటించిన దేవరతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇందులో ఆమె నటన, గ్లామర్కు మంచి మార్కులే పడ్డాయి. అయితే ఈ మూవీ చిత్రీకరణ దశలో ఉన్న సమయంలోనే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చిత్రంలో నటించే ఛాన్సును జాన్వీ కపూర్ దక్కించుకున్నారు. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఈ మూవీ తెరకెక్కుతోంది. ఆర్సీ సిక్స్టీన్ అనే వర్కింగ్ టైటిల్తో ఇటీవలే షూటింగ్ మొదలైంది. Vriddhi cinemas, Mythri movie makers, Sukumar writings ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఏఆర్ రెహమాన్ ఈ చిత్రానికి బాణీలు అందిస్తున్నారు.